హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మ, పద్మ కిచెన్లోకి వచ్చేయండి. ఈవేళ కూర గుమ్మడికాయ పులుసు పెడుతున్నాను. మీరు ఎలా వండుకుంటారో నేను ఎలా వండుతున్నానో మీరు చూసేయండి. వచ్చేయండి పద్మ కిచెన్లోకి. ఇంతంత ముక్కలు చూసారా, పెద్ద పెద్ద ముక్కలు, ఎంత పెద్ద ముక్కలు కోసుకుని చక్కగా మగ్గిపోతాయి. అది పచ్చికాయ అయితే ఎగురు పెట్టుకోవచ్చు, పండుకాయ కాబట్టి పులుసు పెడుతున్నాను. ఇవి కోపులు, ఇవి పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయ, ఎండుమిరపకాయ, కరివేపాకు. నూనె ఎక్కువగా ఉండాలి గుమ్మడికాయ పులుసులోకి. పోపులు వేసేసుకుందాం. ఎండుమిరపకాయ ముక్కలు వేసుకుందాం. కోపులు వేగిపోయి పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు నూనెలో బాగా మగ్గబెట్టుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయి తగినంత సాల్టు, తగినంత పసుపు. అన్ని కోపులన్నీ వేగిపోయినాయి. కూర గుమ్మడికాయ ముక్కలు వేసేసుకుందాం. చక్కగా మూత పెట్టేసి మెత్తగా మగ్గబెట్టేద్దాం. మొత్తం కలిపేసాను. చక్కగా మూత పెట్టేసుకుందాం, మెత్తగా మగ్గిపోతాయి. ముక్కలు మగ్గినాయి లేవో చూద్దామా. వావ్, చాలా బాగా మగ్గిపోయినాయి. ఇందాక వేసిన ఒక మూకుడు నిండిపోయింది, ఇప్పుడు చూసారా. ఇప్పుడు తగినంత కారం పోసుకుందాం. నేను కారం ఎక్కువే వాడతాను. అందులో దీంట్లో బెల్లం వేస్తాం కదా, చింతపండు పులుపు బెల్లము సరిపోతుంది. కారం పోసేసి తిప్పేసాను. చూసారా నూనె ఎంత, నూనె కొంచెం ఎక్కువ వేసుకోవాలి కర్రీలో, కానీ చాలా బాగుంటుంది. నూనె వేసుకుంటే బాగుంటుంది. వాటర్ పోసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుని ఒక ఉడుకుడికాక చింతపండు రసం పోసుకుందాం. వాటర్ అంతా పోసుకున్నాను, మూత పెట్టేసుకుందాం. ఒక ఉడుకుడికాక చింతపండు పులుసు పోసుకుందాం. మూత తీసి చూసుకుందాం, ఉడుకుతుంది. నేను ఇందాక ఎంగవేత్తం మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. ఆయన తాలింపులోనే వేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. ఇంగం ఫ్రై అయ్యి ఇప్పుడు వేస్తున్నాను. ఇంకో కొంచెం ఉడికాక పులుసు పోసుకుందాం. చింతపండు పులుపు వేసుకుందాం. అల్లం పేస్ట్ కూడా మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇప్పుడు వేస్తున్నాను. తాలింపులోనే వేసుకోవాలి ఇది కూడా. ఉల్లిపాయలు ఫ్రై అయినప్పుడు వేసుకోవాలి. రెండు రెండు మర్చిపోయి ఇప్పుడు వేసాను, కానీ పర్వా కంటే పచ్చి వాసన వస్తుందని ఏమీ కాదు. తాలింపులో ఫ్రై అయితే బాగుంటుంది. చింతపండు పులుపు వేసుకుందాం.
చూసుకుని వేసుకోండి. పులుపు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. పులుసు చింతపండు పులుపు వేసాను, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. ఇది ఎలా ఉందంటే చాప చేపల పులుసు ఉంటుంది కదా, ఆ టైప్లో ఉంది కదా. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా ముక్కలతోటి. చక్కగా దగ్గరికి దింపుకుందాం, మూత పెట్టేసుకుందాం. పొంగు వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కొంచెం బెల్లం వేసుకుందాం. అసలు గుమ్మడికాయ పులుసు అంటేనే బెల్లం, ఈ బెల్లం వేసుకుంటేనే దాని టేస్ట్. వావ్, మూత పెట్టేసి దగ్గరికి దింపుకుందాం. దగ్గరికి అయిందేమో చూద్దామా. వావ్, ఆహా, చాలా బాగుంది ఫ్రెండ్స్, కలర్ఫుల్గా ఉంది. కొంచెం కొత్తిమీర జిమ్ముకుని దింపేసుకోవడమే. చాలా బాగుంది కర్రీ, చూడడానికి ఇంత బాగుంది, ఇంకా తింటే ఇంకెంత బాగుంటుందో కదా. వావ్, ఎక్కువగా రైస్లో కన్నా నేను ఇలా ముక్కలే తింటాను ఫ్రెండ్స్. నాకు ముక్కలంటే చాలా ఇష్టం, గుమ్మడికాయ ముక్కలంటే, కూర గుమ్మడికాయ ముక్కలంటే. ఇంకా కొంచెం మంట తగిలితే నూనె దగ్గరికి వస్తుంది అన్నమాట. వావ్, మీలో ఇలా తినడం అంటే ఎంత ఇష్టమో ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ పద్మని మరి ఉంటాను. సూపర్, తినేద్దాం. ఒక ముక్క కాలిపోతుంది బాబు ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.